నమస్తే, నా పేరు లక్పతి అజ్మేరా, భారత్ లేబర్ ప్రజా పార్టీ అధ్యక్షుడు మరియు A L nine news channel M D. అమ్మలకు అక్కలకు అందరికీ చూస్తా అంటే నాకు బాధగా ఉంది, ఒకరేమో నవ్వుకుంది. మీరు ఇంకా వెనకబడి ఉన్నారా? ఏరేరే ముఖ్యమంత్రి, ఏ ముఖ్యమంత్రి రాని ఆలోచన మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మన ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు, ఆయన పేరు కూడా నేను కాదు ఎవరికి రావట్లేదు, అది నాకు చెప్పాలంటే కూడా సిగ్గు అవుతుంది. పేరు తెలుసు కానీ రేవంత్ రెడ్డి అని, రేవంత్ రెడ్డి అని తెలుసులే కానీ ఆయన పేరు ఎవరు వాడట్లేదు, నేను వాడితే బాగుండదు, వాడట్లేదు. ఆన్లైన్ ఆ మనిషి ఆన్లైన్. ఎందుకంటే నేను చెప్పట్లేదు, ప్రజల్ని ఏం చేయాలి, ఏం పని చేయాలి, ఏం నష్టపోతారు అనేది చూడట్లేదు సార్. మీరు ముఖ్యమంత్రి గారు, మీరు ఆ పని చేయండి సార్ ఫస్ట్. మాకేంటంటే మాకు ఆర్థికంగా డబ్బులు లేవు, ఇళ్లలో తినడానికి తిండి లేక ఏమీ లేక తీసుకుపోయి బంగారం తాకట్టు పెట్టి బతుకుతారు చాలామంది. ముక్కు పుల్లాలు కూడా తాకట్టు పెట్టి వాళ్ళు ఉన్నారు తెలుసా మీకు? చిన్న చిన్న ముక్కు పుల్లాలు ఐడియా ఉందిగా, రెండు వేల పదిహేను వందలు కొని అవి తాకట్టు పెడతారు. మీ ఇళ్లలో కేజీలు కేజీలు బంగారం ఉన్నాయి, మీరేమో పది కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు పెట్టి బిల్డింగ్ కడతారు. మా ప్రజలకు అవి కూడా లేవు. మరి అవి లేనప్పుడు ఎందుకండి? ఇప్పుడు సొమ్ము ఒకటిది, సోకు ఒకటిది. ఇప్పుడు ఏదైనా రాష్ట్రంలో పని చేసినప్పుడు మనం ఏం చేయాలంటే అవతల ఒక ఎన్ని పార్టీలు ఉన్నాయో ఆ పార్టీలు అందరినీ సంప్రదించాలి. ఈ పని చేయబోతున్నాను, నీ ఒక్కటి నిర్ణయం తీసుకుంటే నువ్వు ఎవరు అసలు? ఒక్క ఏరియాలో ఒక విద్యుత్ ప్లాంటే కడుతున్నాము. ఒక విద్యుత్ ప్లాంట్ కట్టేటప్పుడు అక్కడ భూములు కానీ వాళ్ళకి ఇబ్బంది అవుతుందనేమో రైతులను కానీ అక్కడ చుట్టుపక్కల గ్రామాలను పిలిచి మేము ఇక్కడ ఒక ప్లాంట్ కట్టబోతున్నాము, ఆ ప్లాంట్కి మీకు ఏమైనా అభ్యంతరం ఉందని అడుగుతారు. మరి రాష్ట్రాల్లో చాలా పార్టీలు ఉన్నాయి, మేము కూడా పార్టీ వాళ్ళమే. మరి ఎవరికైనా ఒకటి ఏదైనా పని చేసేటప్పుడు సంప్రదించాలి కదా. ఏ సంప్రదించారా అంటే నీకు అసెంబ్లీలో వచ్చినోనే సంప్రదిస్తావు. మరి ఇప్పుడు నీకు ఆ అవతల ఇంకో పార్టీ ఉంది, ఆ పార్టీ నీకు రావట్లే, నీకు డేకట్లే, వాళ్ళు నువ్వేమైనా చేసుకొని నువ్వేం చేస్తున్నావు? తోస్తున్నావు, తోసుడు. ఏమి ఏది నువ్వు సంపాదించింది ఏంది? రెండు సంవత్సరాలు నువ్వు ఏం చేసినావు? ఎన్ని పట్టాలు ఇచ్చినావు? ఎంతమంది ఉద్యోగాలు ఇచ్చినావు? ఇప్పుడు ఒక పూట గడిచేది కాదు సార్, లైఫ్ లైఫ్ లైఫ్. ఆ లైఫ్ను గడిపేటట్టు చూడండి, ఆ లైఫ్ను గడిపేటట్టు చూడండి. ఏది ఏమున్నా ఏదున్నా ధనిక రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం, ధనిక రాష్ట్రం. మీరు ఒట్టే గుర్తుపెట్టుకొని తెలంగాణ రాష్ట్రం అంతా చెప్పకండి. ఎందుకంటే ఎన్ని ఎకరాల మైనింగ్ ఉన్నాయండి? మైనింగ్ ఎన్ని ఎకరాలు ఉంది తెలంగాణ రాష్ట్రంలో? ఇసుక దందా ఎంత నడుస్తుంది? మైనింగ్ ఎన్ని, ఎంత ఇక్కడ నుంచి ఎన్ని ఎన్ని రాష్ట్రాలు పోతున్నాయి మన? ఆ మైనింగ్ అంత దానికి ఆలోచించారా? ఆ ఎట్లా చేస్తారు? మైనింగ్ ఆఫీస్కి ఎప్పుడైనా మీటింగ్ పెట్టారా?
మరి మైనింగ్ ఇంత తీస్తారు, మరి ఇసుక ఎంత తీస్తారు, మరి గుట్ట రాయి కానీ ఈ రాయి కానీ ఆ రాయి కానీ ఇంత తీస్తారు, మరి అది ఏంది, అది ఎవరికి సంబంధం అది? మరి తెలంగాణ రాష్ట్రం నుంచి బయట ఎంత తరలిస్తారు, మరి అది ఎంత ఎక్కడ పోతుంది? రోడ్డు ఎలా కంకర కావాలి, ఆ రోడ్డు కంకర ఎక్కడి నుంచి వస్తుంది? మైనింగ్ తవ్వుతే కదా వచ్చేది. మరి ఆ డబ్బులు మైనింగ్ ఆఫీసర్లు కొన్ని వేల కోట్లు ఉన్నాయి మైనింగ్ ఆఫీసర్ల దగ్గర, వాళ్ళే తినాలా? ఈ కాంట్రాక్ట్లే తినాలా? ప్రజలకి రావా? మీరు ఏమైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు చెప్పేది తప్పుడు లెక్కలు కాదు. మేము ప్రజల్ని సజెషన్ చెప్తున్నాము, ప్రజల్ని మంచి పని చేయాలని చెప్తున్నాము. ఇప్పుడు నువ్వు రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు చెప్పాలి, మైనింగ్ ఎటు పోతుంది, ఇసుక దందా ఏమవుతుంది, మరి అడవి ఏమవుతుంది, మరి అడవిలో కర్రలు ఎటు పోతున్నాయి, ఇవన్నీ అడగవు. నువ్వు దాపక ఏదో ఫ్లైట్ వేసుకునే దేశానికి పోతావు, నీ సోకు నీకే అయింది, తొంభై వేల రూపాయలు బూట్లు వేసుకుంటావు, నువ్వు రకరకాల వ్యాపారాలు చేసుకుంటావు. నువ్వు బిజినెస్ చేసుకునే మనిషి ఎందుకు రావాలి? నీ బిజినెస్ మైండ్ ఉంది, వ్యాపారాలు చేసుకునే మనిషి నువ్వు. యాక్చువల్గా నువ్వు ఏంటంటే రియల్ ఎస్టేట్ చేస్తావు. నిన్ను తప్పుగా అంటలేను, నువ్వు వ్యాపారస్తుడు, నీ వ్యాపార మనిషి కాబట్టి నువ్వు ఏం చేస్తావు? ఆహా ఇది అమ్మితే ఎంత వస్తాయి, ఇది పెడితే ఎంత వస్తాయి, ఈ ప్లాట్ కొంత ఎంత వస్తాయి, వ్యాపారం చేసుకుని మీరు. ఒకప్పుడు రియల్ రియల్ ఎస్టేట్ బిజినెస్ ఉంది మీకు, మీ యూట్యూబ్లోనే చూపిస్తాను నీకు. అట్లాంటి ముఖ్యమంత్రులు వచ్చి ఎందుకంటే ప్రజలు సేవ చేశారండి, ప్రజలు సేవ చేయాలి. మనం సేవకులు, మనం ప్రజల సేవకులం. నేనున్నా, నేను ప్రజలు సేవ చేయాలని మొత్తుకుంటా రోజు. నేనేం చెప్పట్లేదు, నేను మిమ్మల్ని కించపరచట్లే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లే. ప్రజల సొమ్ము ఒక రూపాయి ఉంది, ఆ రూపాయిని జాగ్రత్త చేయాల్సిన బాధ్యత మనకు ఉంది కదా. మనకు దాచి పెడతారు, ఓ బ్యాంక్లో పోయి పది లక్షలు పోయి దాచి పెడతాం, బ్యాంక్ కూడా తినేది ఎట్లా ఉంటుంది? కానీ నేను చెప్పేది ఏంటంటే, మీరు రాష్ట్రాల్లో ఉద్యోగాలు లేకపోతే దానికి తర్వాత ఆల్టర్నేట్గా ఏం చేయాలి, మనం ప్రజలు మీ తర్వాత ఏం చేయాలి, వీళ్ళకి ఉద్యోగాలు ఏమిస్తున్నామా లేదా, ఉద్యోగాలు ఇంకా వస్తాయా లేవా? నేను తెలంగాణ రాష్ట్ర ప్రజలకి మీరందరికీ నేను చెప్పేది ఏంటంటే, నేను కూడా ఒక ఇవాళ ఐదారు నేను పది వీడియోలు పెట్టా. నేను ఈ రచ్చకెక్కుతా నేను రాలే, నేను ఎవరైనా తిట్టాలని రాలే. నేను ఏంటంటే ప్రజలకు అన్యాయం జరుగుతుంది, ఈ ప్రజలకి ఈ రకంగా అన్యాయం జరుగుతుంది, ఇంకా ముందు ఎట్లా? ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ వంద సంవత్సరాల పార్టీ మీరు మెయింటైన్ చేయలేకపోతారు, మరి టీఆర్ఎస్ పార్టీ తొమ్మిది సంవత్సరాలు మెయింటైన్ ఎట్లా చేసిందండి? ఇప్పుడు తాపక ఆయన గురించి చెప్పడం కాదు, ఆయన చేసిండు. ఆయన ఎప్పుడైనా చెప్పిండా బడ్జెట్ లేదు బడ్జెట్ లేదు, ఇప్పుడు నేనేం చేయాలి, మీ ముందు పెడతా నీ ముందు పెడతా, మీరు చేసేది మరి ఆ ప్రజలే పరిపాలించుకుంటారు, దాంట్లో నాయకులు లేరా? కోట్ల మందిలో మీరున్నారు, నేనున్నా. తెలివితేటలు లేడా, చదువుకున్నోడు లేడా, జ్ఞానం ఉన్నోడు లేడా? ఇంతకన్నా తెలివి ఎక్కువ ఉన్నోడు ఉన్నావు, మేమున్నాం. మరి నిన్న నుంచి మొన్న నుంచి అన్ని వీడియోలు నేను చెప్తూనే ఉన్నా. ఐదు ఐదు రోజులు నాకు పరిపాలన ఇచ్చేయండి, నేను చేసి చూపిస్తానని చేసి చూపిస్తా.
అంటే నాకు మరి మీరు కనీసం ఆ ఏది ఇట్లా అంటాడు అని కూడా మీరు అంటలేదు. నేను మిమ్మల్ని అంటలే. నేను అసలు సబ్జెక్ట్ ఏంటంటే మీ దగ్గర బడ్జెట్ ఎంత ఉంది, ఈ బడ్జెట్ ఏమైంది, మరి ఇంటి పనులు ఎన్ని వస్తున్నాయి, రోడ్డు శాఖ ఎన్ని వస్తున్నాయి, ఇవన్నీ వచ్చిన తర్వాత ఇంకా మనకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? మనం ప్రభుత్వం దగ్గర పోయి అవతల కేంద్రం వాడి దగ్గర పోతే కేంద్రం వాళ్ళు ఏం చెప్తారు, నువ్వు ఐదు సంవత్సరాలు ఉన్నావు, ఇప్పుడు నువ్వే బయటపడ్డావు, ఐదు సంవత్సరాలు నువ్వే ముందు బయటపడ్డావు, నాకు సరిపోవట్లేదు, మనం ఏం చేద్దాం ఏం చేద్దాం అంటే అవతల ఎట్లా ఎట్లా నమ్ముతారు సార్? ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ఉంది, కేంద్రంలో బీజేపీ ఉన్నప్పుడు కేంద్రం దగ్గర పోయినప్పుడు వాళ్ళు ఎట్లా నమ్ముతారు నీకు? నువ్వే నా దగ్గర ఏమీ లేవు అంటున్నావు. నువ్వు అసలు బయటపడాల్సిన నాయకుడు అవసరమా? ప్రజల ముందు అందరి ముందు పడ్డావు, ప్రజల ముందు పడితే నువ్వు ఏం చేస్తావు? ఇప్పుడు రెండు సంవత్సరాలు ఇంకా మూడు సంవత్సరాలు నువ్వు పరిపాలన చేయాలి. ఈ మూడు సంవత్సరాలు నీకు ఎవరు పరిపాలన చేస్తా చేయనిస్తారు? రోజు నీ నీ ట్రాఫిక్ మాట్లాడతారు. ఇప్పుడు అందరు పని వదిలి పెట్టుకున్నారు, నువ్వు లేకపోతే మైక్ ముందు కూర్చుంటున్నావు. ఏది నీ పరిపాలన? ఏది నువ్వు ప్రజలు తిరిగింది ఏంటి? ఏది ఏదైనా ఒక జిల్లా తిరిగారా? ఏదైనా ఒక మండలం తిరిగారా? ఏదైనా ఒక గ్రామ పంచాయతీ తిరిగారా? ఏది నీకు లక్ష మంది పదివేల పది లక్షల మందిని పట్టుకొస్తా, పది లక్షల మంది పట్టుకొస్తా అని ప్రతి వీడియోలో చెప్తున్నావు. పది లక్షల మంది పట్టుకొని మీటింగ్ పెడతావా?
ప్రజలకు చెప్పండి, అయ్యా మీది ఆపేసి మేము బోనసులు తీసుకుంటాం, మేము జీతాలు పెంచుకుంటాం, మేము అన్ని మేము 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 దినంగా మిగిలితేనే మీకు ఇస్తాం రైతు ప్రజలకు చెప్తా అంటే చెప్పండి. బహిరంగ సభ ఏర్పాటు చేద్దాం, పది లక్షల మందిని తెస్తా, ఉద్యోగ సంఘాల నాయకులు మాట్లాడండి, మేము ఈ చిట్టి ఇచ్చిన ముఖ్యమంత్రికి దీని ప్రకారం పరిపాలన జరుగుతుంది అనేది ఇదొక మార్గం.
పది లక్షల మంది ఉన్నారా ఈ రాష్ట్రంలో? నువ్వు ఉద్యోగాలైనా పది లక్షలు అంటావు, నువ్వు మీటింగ్ పెట్టినా పది లక్షలు అంటావు. నాలుగు కోట్ల జనాలు వెళ్ళిపోయారా? నాలుగు కోట్ల గాలి పోయారైంది. ఇది కాదు, కోటి మందికి సాయం చేయాలి మనం. అప్పుడు ఏందో సస్యశ్యామలం అవుతుంది దేశం. కోటి మందికి అంటే మొత్తం ఉద్యోగాలు ఏమంటలేదండి. వాళ్ళకు వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు ఏమున్నాయో వాళ్ళకి చూపించండి, బతుకుతే చూపించండి. ఇవాళ ఒక్కరోజు మీరు పది పది లక్షలు లోన్ ఇస్తే అది అయిపోతాయి. ఆ పది లక్షలకి లోన్ ఇస్తే దానికి మనం ఏం చేస్తారు ఏం చేయాలని చూడాలి. అట్లాంటి లోన్ ఇవ్వాలి. మీరు బర్రెలు గొర్రెలు మేకలు అయితే కోసుకొని తింటారు, అవి కావు. జనానికి ఒక ఫ్యాక్టరీ కట్టాలి. ఆ ఫ్యాక్టరీ కట్టేటప్పుడు ఆ ఫ్యాక్టరీలో ఈ ఫ్యాక్టరీ కడుతున్నాము, దాంట్లో ఇన్కమ్ ఎంత వస్తుంది, వీళ్ళకందరూ సరిపోతుందా, వీళ్ళు ఇన్సూరెన్స్ ఏమైనా అయితే ఇన్సూరెన్స్ వస్తుందా? ఇన్సూరెన్స్ దాంట్లో వేల కోట్లు ఉన్నాయి. ఆ ఇన్సూరెన్స్ ఆఫీసర్లే తినేశారు. ఎవరికి చెప్తారు? కన్ను పిల్లి కన్ను మూసుకొని పాలు తాగుతున్నట్టే ప్రజలు చూస్తారు. ఈ కన్ను ఒకటి పిల్లి పిల్లి మూసుకుంది, అర్థమైందా? కళ్ళు పిల్లి మాత్రమే మూసుకుంది, ప్రజలు చూస్తూనే ఉంటారు. పక్కన ఆ పాలు తాగించే తల్లి కూడా చూస్తూ ఉంటది. నేను మూసుకున్నాను కదంటే అందరూ మూసుకుంటారా ఏంది? అట్లా కాదు సార్, మీరు ఖచ్చితంగా మీరు ప్రజలు న్యాయం చేసి పని చేయండి, మేమందరం సపోర్ట్ ఉంటాం. పార్టీ వ్యక్తిగతం కాదు ఇది, నీ పార్టీ నా పార్టీ కాదు. నేను భారత లేబర్ ప్రజా పార్టీ అధ్యక్షుడిని. నేను త్వరలో ఆల్రెడీ నేను పార్టీ రన్ చేయబోతున్నాను. మీకు చెప్పేది ఏంటంటే నా పార్టీ గుర్తు కూడా యాపిల్ గుర్తు గవర్నమెంట్ ఇచ్చింది.
ఆ యాపిల్ గుర్తుతో భారత లేబర్ ప్రజా పార్టీ రాష్ట్రానికి అందరికీ నేను చెప్పేది ఏంటంటే, నేను కూడా పార్టీ కమిటీ లేకపోతున్నాను. ఈ రాష్ట్రానికి మీరు అందరూ ఆదరించండి. నేను కూడా పబ్లిక్లో వస్తే మీకు తెలుస్తుంది, ఆ పబ్లిక్లో మీ పేరు కూడా చెప్తాము. అది మీరు ఏంటంటే మీరు స్వాగా కలిచడం కాదు, వంద ఏళ్ళ చరిత్ర ఉంది నీ పార్టీకి. ఆ వందేళ్ల చరిత్రను పెట్టుకుని నువ్వు అడ్డు పెట్టుకుని నువ్వు ఇది చేస్తున్నావు. నువ్వు సొంతంగా నీ నిర్ణయం తీసుకునేది నీకుందా? నేను తీసుకోగలుగుతా రాష్ట్రానికి, నేను రాష్ట్రానికి నేను నిర్ణయం తీసుకోగలుగుతా, నేను పార్టీ అధ్యక్షుడిగా. నీకు ఏ పార్టీ ఉంది? నువ్వు ఒక పార్టీ ద్వారా గెలిచినావు, నువ్వు నిర్ణయం ఎట్లా తీసుకోవాలి? నువ్వు పోయి అడగాలి, మీ రాష్ట్ర అధ్యక్షుడిని అడగాలి, ఏం చేయాలి ఏం చేయాలని. అట్లా కాదు, నిర్ణయం తీసుకో. ఏం నిర్ణయం తీసుకున్నావు? డబ్బులు పోగొట్టే నిర్ణయమా? అవన్నీ మనకొద్దు. ప్రజలకు మంచి పని చేస్తూ ప్రజలు బాగుపెట్టాలని నేను భారత లేబర్ ప్రజా పార్టీ నుంచి తెలంగాణ రాష్ట్ర నాలుగు కోట్ల అరవై లక్షల మంది నేను అందరికీ భద్రాడు ఏంటంటే మీరు అందరు చూడండి అన్న, మీరు గమనించండి. నేను చెప్పేది ఏంటంటే మీకు ప్రజలకి అందరికి స్వాగా మంచిగా చెప్తున్నాను. అందరి జాబులు రావాలి, అందరు బతకాలి, చక్కగా ఉండాలి, సస్యశ్యామలంగా ఉండాలి రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలి. బంగారం తెలంగాణ ఉండాలన్నారు కదా, బంగారం తెలంగాణ ఉండాలి. కానీ దాన్ని దోచుకునే మనుషులు ఎవరు ఉన్నారు మీరు ఒకసారి ఆలోచించండి. వాళ్ళ ఇల్లు ఎట్లా ఉన్నాయి, వాళ్ళ బంగారం ఎంత ఉంది, వాళ్ళు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఎన్ని ఎకరాల భూమి ఉంది వాళ్ళ పేరు మీద. రాజకీయ నాయకులు ఏంటంటే అందరు సమానంగా ఉండండి, అందరు సమానంగా, ఇది సమానం, ఇది సమానం, ఇది సమానం, అందరు సమానంగా ఉండాలని చెప్పేసి నేను భారత లేబర్ ప్రజా పార్టీ అధ్యక్షుడిగా మిమ్మల్ని అందరినీ ఇంటింటిన పేరు పేరున కోరుతూ నేను మంచి పని చేస్తున్నానని చెప్పేసి నేను మీకు సమాముఖం కోరుతూ నమస్కారం.